నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలో ఈరోజు గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకునే సందర్భంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని మున్సిపల్ కమిషనర్ పట్టించుకోవడం లేదని దళితుడు టి కృష్ణ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
నవభారత రాజ్యాంగ నిర్మాత, భారతదేశం ఆశాజ్యోతి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ఇక్కడ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నప్పటికీ మున్సిపాలిటీ కమిషనర్ గారు ఇక్కడ పరిశుభ్రం చేయకుండా ఆ ఒక్క విగ్రహాన్ని గుర్తింపుకు లేనట్టుగానే ఆయన నిర్లక్ష్యం చేయడం జరిగింది. మా వాళ్ళు కొంతమంది పోయి తొమ్మిదిన్నర అయిపోయినా అక్కడ సంఘం హెడ్ మండల హెడ్ క్వార్టర్లో, మున్సిపాలిటీ హెడ్ క్వార్టర్లో, ఆత్మకూరు మున్సిపాలిటీ హెడ్ క్వార్టర్లో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ఉంది, అక్కడ మనం పరిశుభ్రం చేయాలి. ఈరోజు ఆ కార్యక్రమం ఉంది. ఈరోజు మనకి భారతదేశంలో ఉన్నటువంటి రాజ్యాంగాన్ని మనం అమలు పరుచుకుంటున్న రోజు కాబట్టి ఈరోజు ఆయన గుర్తు రాలేదంటే కమిషనర్ ఎంత నిర్లక్ష్యం ఉందో ఆలోచించాలి సోదరులారా. అదేవిధంగా ఈ కమిషనర్ గారు అనేక ప్రోగ్రాములకి ముందుండి చేస్తాడు. ఇక్కడ అంబేద్కర్ బొమ్మ విషయంలో అక్కడ వాళ్ళ సిబ్బందిని పంపించి అక్కడ అంబేద్కర్ విగ్రహం ఉంది, అక్కడ మనం పరిశుభ్రం చేయాలి. ఈరోజు ముఖ్యమైన రోజు, ఆయన రాసిన రాజ్యాంగంలో ఆయనకి అక్కడ నివాళులర్పించాలి. ఫస్ట్ ఆయన త్యాగాన్ని మనం గుర్తించాలని ఆలోచన కూడా లేదు ఈ అధికారులకి. ఇక్కడే కాదు, భారతదేశంలో అంతా మొత్తం అదే జరుగుతుంది. బాబాసాహెబ్ అంబేద్కర్ త్యాగాన్ని చాలామందికి తెలియదు. సోయలే బాబాసాహెబ్ అంబేద్కర్ భారతదేశం ఆశాద్వాసి, ఓన్లీ దళితులు కాదండి. దయచేసి అర్థం చేసుకోకుండా, ఆయన త్యాగాన్ని అర్థం చేసుకోకుండా, ఆయన తెలివిని అర్థం చేసుకోకుండా, ఆయన మేధస్సుని అర్థం చేసుకోకుండా కొంతమంది అధికారుల నిర్లక్ష్య వైఖరితో ఆయన ఒక దళితుడిగానే చూస్తున్నారు. ఇది దుర్మార్గము. ఆయన ఈ భారతదేశ సంపద. ఈ భారతదేశంలో సస్యశ్యామలుగా ఉన్నామంటే, అందరూ జీవిస్తున్నామంటే, అన్ని మతాలు కులాలు జీవిస్తున్నాయంటే ఆయన పెద్ద రాసిన రాజ్యాంగమే. ఆయన రాజ్యాంగం రాసిన ఏ భారతదేశంలో కాదు, ప్రపంచ దేశాలు ఆయన రాజ్యాంగాన్ని తప్పుపట్టే వాడే లేదు ఈ ప్రపంచ దేశాలు. అటువంటి మేధావి మన భారతదేశంలో పుట్టడం మన అదృష్టం, మన గర్వకారణం. ఈ అధికారులకి కనీసం ఉండే చలనం లేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ త్యాగాన్ని గుర్తించలేకపోయారు. ఎందుకంటే ఈ మున్సిపాలిటీ పరిధిలో బాబాసాహెబ్ అంబేద్కర్ నిలువెత్తు విగ్రహం ఉన్నప్పటికీ అక్కడ సిబ్బందిని పంపించి ఎనిమిది గంటలకే అక్కడ రెడీ చేయాలి ప్రోగ్రాం. ఫస్ట్ మాల ఆయనకేయాలి, తర్వాత ఏ ఎవడైనా ఏమైనా మాట్లాడాలి, ఏ అధికారైనా ఎవరైనా కానీ ఫస్ట్ మాల ఆయనకేయాలి, ఆయన గుర్తించాలి. ఆయన రాసిన రాజ్యాంగం మనం అందరం జీవిస్తూ ఆయన మర్చిపోతే ఎలా సార్? ఆలోచించండి సార్, మేధావులారా, ఓ అధికారులారా, మీరు ఆలోచించండి. ఎవరైతే ఈ దేశానికి గొప్ప రాజ్యాంగాన్ని అందించారో ఆ మహనీయుడి త్యాగాన్ని గుర్తించకుండా ఆయన నిర్లక్ష్యం చేసి ఆయన నివస ఆయన విగ్రహాన్ని పెట్టిన దగ్గర పరిశుభ్రం చేయకుండా మీరు ఎంతవరకు నిర్లక్ష్యం చేశారు. మా వాళ్ళు కొంతమంది పోయి సార్ ఈరోజు మన రాజ్యాంగ అమలు పరిచిన రోజు, కానీ ఆ రాజ్యాంగం రాసిన బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర మీరు శుభ్రం చేయలేదు, క్లీన్ చేయలేదు, చాలా ఇబ్బందిగా ఉంది అక్కడ. కనీసం అంటే మీరు ఎందుకు చేయలేదు సార్? మా వాళ్ళు కొంతమంది పోయి అడిగితే అప్పుడు కమిషనరు అక్కడున్న మా వాళ్ళు దళితులను కొంతమంది అధికారులని వాళ్ళని మందలిస్తాడు. మా వాళ్ళన్నా సిక్కింది మందలించడానికి ఎంతమంది సిబ్బంది ఉన్నారు అక్కడ? ఎందుకు మీరు నిర్లక్ష్యం చేశారు? ఎందుకు ఈ అంబేద్కర్ విగ్రహాన్ని మీరు పట్టించుకోలేదు? ఇక్కడ ఎందుకు ఒక పండగ వాతావరణంలాగా ఇక్కడ చేయాల్సిన కార్యక్రమం ఇది? అర్థం చేసుకోండి సార్, పండుగ వాతావరణం. ఈ దేశంలో ఈ గొప్ప రాజ్యాంగం వచ్చిందంటే, ఈ రాజ్యాంగంలో మనం అందరూ సుభిక్షంగా ఉన్నామంటే కేవలం ఆయన త్యాగమే. ఆయన త్యాగాన్ని గుర్తించలేని వాళ్ళు ఎవరైనా వృధా. ఎందుకంటే ప్రపంచంలో, ఈ దేశంలో కాదు ప్రపంచంలోనే ఆయన మేధస్సుని కొనియాడుతున్నారు. మన దేశం కాదు, మన దేశంలో ఆయన తెలివితేటలు మనకు తెలియదు, ఆయన గొప్పతనం మనకు తెలియదు ఈ దేశంలో. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి, ఇక్కడికైనా కమిషనరు ఎప్పుడైనా మా ఒక్క అంబేద్కర్ బొమ్మ, ఈ భారతదేశ చిహ్నం, భారతదేశ మేధావి అంబేద్కర్ బొమ్మలు నిర్లక్ష్యం చేస్తే సార్, మేము అనేక ప్రజా సంఘాలు, ప్రజలు అందరూ కలిసి మీ ఆఫీసును ముట్టడిస్తాం. ఎప్పుడైనా మీరు మా ఒక్క అంబేద్కర్ విషయాల్లో కానీ ఆ రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ చేసిన త్యాగాన్ని మీరు గుర్తించి ఆయన పట్ల నిర్లక్ష్యం చేశారంటే, ఆయన ఉన్న దగ్గర పరిశుభ్రంగా చేయకపోతే మేము మీ ఆఫీసుని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మా ప్రజలందరూ అంబేద్కర్ వాళ్ళందరూ మీ ఆఫీసును ముట్టడిస్తాం. మేము మీరు చేసిన అన్యాయాన్ని ఎండగడతాం సార్ అని తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా అధికారులు ఈ ఒక్క జిల్లాలో కాదు భారతదేశంలో ఉన్న అధికారులందరూ ఫస్ట్ పండగ వాతావరణం చేయాల్సిన రోజు ఈ రోజు కాబట్టి ఆయన గుర్తించిన రోజు ఆయన గుర్తించుకొని ఆయన త్యాగాన్ని గుర్తించి వందలాది మందికి మెసేజ్ ఇవ్వాల్సిన అధికారులారా ఒకసారి ఆలోచించండి. అంబేద్కర్ దళితులకు ఆశాజ్యోతి కాదు, దళితులు ఆశాజ్యోతి కాదు, బాబాసాహెబ్ అంబేద్కర్ భారతదేశం ఆశాజ్యోతి, అది గుర్తెరగల ఎవరైనా. కాబట్టి దయచేసి ఆ విధంగా మీరు ఆయన త్యాగాన్ని గుర్తించి ఆయన త్యాగాన్ని ప్రజలు చెప్పాలి, ఈ దేశానికి పౌరులు చెప్పాలి, అందరికీ చెప్పి ఆయన త్యాగాన్ని మనం స్మరించుకుంటూనే ఉండాలి జీవితాంతరం తెలియజేసుకుంటూ, ఇంకా మీద ఎలాంటి నిర్లక్ష్యం చేస్తే మున్సిపల్ కమిషనర్ గారు మేము ఈ ప్రజా సంఘాలు ప్రజల తరఫున పెద్ద ఆందోళన చేసి మేము మీ ఆఫీస్ దగ్గర ముట్టడిస్తామని హెచ్చరిక చేస్తున్నా. జై భీమ్.